आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా సూర్య భగవానుని గురించి, ఆయన ఆరాధన వల్ల కలిగేటువంటి ఫలితాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలను అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం గురువుగారు.
సూర్యోస్మి తల్లి.
చాలా ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటుంది సూర్య భగవానుని గురించి మీరు చెప్తూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు. పైగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అధినాయకుడైనటువంటి ఆయన గురించి తెలుసుకోవడం అనేది ఇంకా సంతోషంగా అనిపిస్తుంది. అయితే ఆయన గురించి తెలియని రహస్యాలు ఎన్నో ఒక్కొక్కటి బయటకు వస్తే బావున్ను అనేటువంటి తపన చాలా మందిలో ఉంటుంది. మొట్టమొదటి ప్రశ్న అయితే మిమ్మల్ని అడుగుతాను. మేము విష్ణుమూర్తిని కొలుస్తాం, శివుణ్ణి కొలుస్తాం, అమ్మవారిని కొలుస్తాము, లేకపోతే పలానా ఉపాసన చేస్తాము అనే వాళ్ళనే వేలల్లో చూస్తాం.
అవును
ఎక్కడో జస్ట్ వేళ్ల మీద లెక్క పెడుతూ మాత్రమే మేము సూర్య ఉపాసన చేస్తాము అనే వాళ్ళని చూస్తాం.
అవును,
అంటే మీకు అందులో కలుగుతున్న ఆనందం ఏంటి? ఒక్కసారి మీరు ఆయన నుంచి పొందిన ఆ ఆధ్యాత్మిక అనుభూతి ఏంటి ఒక్కసారి చెప్పండి.
మాటలతో వర్ణించలేనిదమ్మా సూర్య ఆరాధనలో. అంటే ఇది ప్రేమ, భక్తి కాదు. ఆ ప్రేమతో ఒక్కసారి తనువు మనస్సుని కూడా సమర్పించేస్తే ఆ రమించడంలో వచ్చేటువంటి ఆనందం వర్ణనాతీతం. ఉదయిస్తున్నటువంటి సూర్యుడిని ఒక నదీ జలపాతం ప్రాంతాల్లో, కొండల్లో చూస్తే ఎలా ఉంటుంది వర్ణించగలవా? రవివర్మకే అందని అందానివో అన్నట్టు ఏ చిత్రకారుడు దాన్ని అంతలా గీలేరేమో, అది రమిస్తేనే తెలుస్తుంది. అది అందుకని ఆయన పేరు రవి. మన మణిపూరక చక్రానికి ఆయన అధిపతి. ఏదో ఉంది సూర్యుడిలో, ఏదో దాగుంది, దాన్ని వెలికి తీయాలి. మనకి భౌతికంగా ఆయన ఒక అగ్నిగోళంలా కనిపిస్తున్నాడు చర్మచక్షువులకి, కానీ హృదయంతో ఆత్మలో ఉన్నటువంటి శక్తితో దర్శిస్తూ ఉంటే ఎన్నో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు, ఒకటి కాదు కొన్ని కో కొల్లలు అన్నట్టు వస్తూ ఉంటుంది. అది మాట్లాడుతుంటేనే ఆనంద బాష్పాలు వస్తుంటాయి ఆయన గురించి. సూర్యోదయం అవుతున్న సమయంలో మనం చూస్తే లోపల ఉన్న నన్ను నేను అక్కడ చూసుకుంటున్నాను ఉదయిస్తున్నటువంటి. మన ఆత్మకారకుడు సూర్యుడే అంటారు కదా, విన్నారా ఎప్పుడైనా?
అవును అవును అవును.
ఆత్మకారకుడు సూర్యుడే. ఆత్మకారకుడు సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు నాలో ఆ చైతన్యం వస్తుంది. సూర్యోదయం అవ్వట్లేదు అనుకో అమ్మా, ఎప్పుడు సూర్య ఇప్పుడు ఒంట్లో బాగాలేదు, నైట్ ఏదో ట్యాబ్లెట్లు వేసుకున్నారు, నిద్ర వస్తుందేమో అని ట్రై చేశారు, పడుకున్నారు.
నిద్ర రాలేదు, ఏంటి పరిస్థితి, ఎప్పుడు తెల్లారుతుందారా బాబు అని ఎదురు చూస్తుంటారు. ఎందుకు
<chuckles> అవును.
అంటే ఆ చీకటి మనకి భయాన్ని ఇస్తుంది, ఏమో రాత్రిలోనే ప్రాణం పోతుందేమో అన్న భయం. ఆయన వచ్చేస్తే, ఆయన చూసేస్తే అమ్మయ్య. అంటే ఇప్పుడు ఈ భౌతిక దేహం నిశ్చలంగా పడి ఉంటుంది, లోపల బయటకు వెళ్ళేది ఏంటి? ఆయన ప్రాణమై ఉన్నాడు, ఆయనే నన్ను నడిపిస్తున్నాడు, ఆయనే మనకి ప్రేరణ, ఆయనే శక్తి. ఆ శక్తి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అందుకనే ఆయన చూస్తుంటే ఆ ఇది నాకు వస్తూ ఉంటుంది, నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలామంది చాలా రకాల దేవీ దేవతల్ని ఆరాధిస్తూ ఉంటారు. ఈ మధ్యకాలం ఇక పిచ్చెక్కిపోయింది జనాలకి.
అవును.
వారాహి ఈ పీఠాలు పెట్టేయటం, ఇక వాళ్ళు కొట్టుకోవటం, ఇవన్నీ అభౌతికాలు, మాయ. అంటే ఈ కలియుగంలో ఉన్నటువంటి మాయ. మనకి ఆదిశంకరాచార్యుల వారు అవైదిక మతాలని ఒక డెబ్బై రెండు వేల అవైదిక మతాలని తీసేసి ఒక ఆరు షణ్మతాలని పెట్టడం జరిగింది. అందులో మనకి ప్రధానంగా చెప్పేది అంబిక అమ్మవారు, గణపతి, విష్ణువు, పరమేశ్వరుడు, సూర్యుడు, ఇంతే. అందులో మనకి ఇష్టం పరమేశ్వరుడు, మనము శివ పంచాయతనం పెట్టుకుంటాం, లేదా అమ్మవారు అంబికా పంచాయతనం పెట్టుకుంటాం, పార్వతీ పంచాయతనం, గాణాపత్యం, గణపతి పంచాయతనం, విష్ణు పంచాయతనం, షణ్ముఖ పంచాయతనం, ఎలాగైనా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
అది ఉన్నది ఒక్కటే. అది పరమేశ్వరుడు చెప్పాడు, నువ్వు ఏ దేవీ దేవత ఉపాసకుడు అయినా సరే నీ నీ భగవంతుణ్ణి ఉదయిస్తున్నటువంటి సూర్యుడిలో ఆరాధించు. సూర్య ఇప్పుడు నువ్వు నువ్వు దేవీ దేవతను ఆరాధిస్తున్నావు, అమ్మవారంటే నీకు చాలా ఇష్టం, నువ్వు అమ్మవారిని ఆరాధన చేసుకో మంచిదే, కానీ సూర్య ఆరాధన చేయకపోతే పాపం. నువ్వు సూర్య ఆరాధన చేస్తున్నావు, అమ్మవారి ఆరాధన చెయ్యకపోయినా పర్వాలేదు. అంటే ప్రథమంగా మనం చేయాల్సింది సూర్య ఆరాధన. సూర్య ఆరాధన తర్వాత మనకి ఇష్టమైనటువంటి దైవాన్ని సూర్యమండలంలో దర్శిస్తాం. అమ్మవారి ఇష్టం, ఆయనే అక్కడ భగమాలినిగా ఉన్నాడు. మనకి లలితలో భానుమండల మధ్యస్థ భగమాలినిగా దర్శనమిస్తుంది.
హ్మ్.
మనకు ఉన్నటువంటి సమస్త దేవీ దేవతలందరూ కూడా సూర్యమండలంలో దర్శిస్తారు. విష్ణు సహస్రనామార్చన మంత్రాలు ఉన్నాయి కదా, ఎన్ని ఉంటాయి?
హ్మ్.
సహస్రం, వెయ్యి. వెయ్యి నామాలకి కూడా ఉపాఖ్యానం రాసుకుంటే అవన్నీ కూడా సూర్యుడికే అన్వయింపబడతాయి. మనకు ప్రత్యక్షంగా భగవంతుడు ఆయనే సర్వము అయి ఉన్నాడు. యక్షగంధర్వ కిన్నెర కింపురుషులు కూడా, అంటే దేవతలు కూడా ఆరాధించే దైవం సూర్యనారాయణమూర్తి.
హ్మ్.
మరి ఎంత తెలిసిన తర్వాత వేరే వాటిలో వెంబడి వెళ్ళడం ఎందుకు అనిపిస్తుంది.
<chuckles> హ్మ్.
నేను ప్రేరణ నాకు ఎవరు అంటే మనకి సామవేదం సన్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు నాకు అద్భుతమైనటువంటి ప్రేరణ ఇచ్చాయి.
హుహు.
ఆదిత్యవరు గురించి ప్రవచనం విన్న తర్వాత ఇంత అద్భుతంగా చెప్తున్నారు, అందులో ఏముందో చూడాలని ఆదిత్య హృదయాన్ని మొదలుపెట్టాను రెండు వేల పదిహేడులో.
ఆదిత్య హృదయాన్ని ఒక్కటే పట్టుకున్నాను, నాకేం తెలియదు. ఆ ఆదిత్య హృదయం ఈరోజు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్గా కొన్ని అద్భుతమైనటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి సాక్షాత్కారాలు ఎన్నో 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 గ్రంథాలు మనకు ఉన్నటువంటి సూర్య ఉపనిషత్తు, సూర్యుడికే ఒక ఉపనిషత్తు ఉంది.
అవునా?
ఇక భవిష్యోత్తర పురాణంలో ఏడు అధ్యాయాల ఆది ఆదిత్య హృదయం ఉంది. మనకి మార్కండేయ పురాణంలో సూర్యప్రస్థానం ఉంది. మహాభారతంలో సూర్యప్రస్థానం ఉంది. మనకు ధర్మరాజు అరణ్యానికి వెళ్ళినప్పుడు అక్షయ పాత్ర ఎవరిచ్చారమ్మా?
హ్మ్.
సూర్యుడు ఇచ్చారు. శ్రీకృష్ణ పరమాత్మ శమంతకమని కథ విన్నాం. సత్రాజిత్తుడికి శమంతకమని ఎవరిచ్చారు? శ్రీకృష్ణ పరమాత్మ కొడుకు సాంబుడికి చర్మరోగం వస్తుంది. నారదుడితో ఏదో వివాదం ఏర్పడితే ఆయన శపిస్తే చర్మవ్యాధి వచ్చింది. ఆయన అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే కొంచెం గర్వం ఉంటుంది కదా, నా తండ్రి శ్రీకృష్ణ పరమాత్మ ఎంతోమందికి పరమాత్ముడు, నాకున్నటువంటి అనారోగ్యాన్ని తీయలేడని వెళ్ళి వేడుకున్నప్పుడు అలా కాదు నాయన, నువ్వు వెళ్ళి సూర్యారాధన చేయాల్సిందే అన్నప్పుడు ఆయన కోనార్కు వెళ్ళటం, అక్కడ నది ఒడ్డున సూర్యోపాసన చేయడంతో తనకున్నటువంటి చర్మరోగం తగ్గింది. దాంతోపాటు ఆయన ద్వారా మనకి సాంబ పంచాశిక అని అద్భుతమైనటువంటి యాభై శ్లోకాలు అందివ్వబడి ఆయన అంటే సూర్యుడితో రమించి ఆయన అద్భుతం తన అనుభూతిని రాశారు. అవి యాభై శ్లోకాలుగా మనకు అందించారు. అంటే చర్మరోగాలతో బాధపడే వాళ్ళు ఆ సాంబ పంచాశిక చదివితే ఆరోగ్యం చేకూరుతుంది. ఇంత ఇంత పురాణ ఇన్ని చెప్పినాయి ప్రత్యక్షంగా. ఇప్పుడు వారాహి ఉపాసన చేశారు, వారాహి పీఠం పెట్టారు, వారాహి ఉపాసన చేయడం ద్వారా ఇది సాధించారు. ఎక్కడన్నా చదివారు ఎప్పుడన్నా ఏ గ్రంథాల్లో అయినా?
హ్మ్.
శ్రీరామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేశారు. అక్కడ మనకి సీతమ్మ తల్లి వనవాసంలో మన అశోక వనంలో చెట్టు కింద శోకిస్తుంది. అంటే ఇంత అద్భుతమైనటువంటి వానర సైన్యంతో తన మీద యుద్ధం చేస్తున్నటువంటి రాముల వారిని చూసి ఆయనకి ఇగో ద్వేషం వచ్చేసిందంట. అందుకని చెప్పేసి రాముల వారి శిరస్సుని లక్ష్మణుల వారి శిరస్సుని మాయాతో తయారు చేసి పట్టుకెళ్ళి సీతకు చూపించడం ద్వారా ఈ ఇగోని తగ్గించుకుందామని వెళ్ళి చూపించిన తర్వాత అప్పుడు అలా చూడడంతో భయపడుతుంది ఆవిడ.
హ్మ్.
అప్పుడు భయపడినప్పుడు కళ్ళు మూసుకుని లోపల ఉన్నటువంటి సూర్యుడిని దర్శిస్తుంది ఆవిడ. అప్పుడు ఉన్నటువంటి భయం పోతుంది, ఇదంతా మాయా అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మనకి అప్పుడు రాముల వారికి అగస్త్యుల వారు వచ్చి ఆదిత్య హృదయం చదువున ఆయన నీకున్నటువంటి శక్తి నీకు అర్థమవుతుంది, రావణాసురుడి మీద యుద్ధం మూడు సార్లు ఆచమనం చేశారు, రా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేశారు, యుద్ధం ఒకే ఒక్క బాణంతో రావణాసురుడి మరణం సంభవించింది, అయిపోయింది.
హ్మ్.
ఇది మనం చదువుకున్నాం.
అవును.
ఎక్కడైనా ఈ ఉపాసన చేస్తే ఆ ఉపాసన చేస్తే ఇవి సాధించారని ఎక్కడైనా ఉందా? లేదు కదా.
హ్మ్.
అందుకని ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణమూర్తి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా గడ్డు కాలం, దేశానికి ధర్మానికి కూడా విఘాతం ఏర్పడుతున్నటువంటి సమయంలో మనకి ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యనారాయణమూర్తే శరణం.
సూర్యారాధన అంటే ఏంటంటే ఏం చేయాలి? స్వామివారికి ఎలా చేస్తే ఆయనకి ఇష్టము? మామూలుగా సూర్యుడి పేరు ఎత్తితే ఆయన కిరణాలకు భయపడతారు, లేదంటే ఆయన నుంచి వచ్చేటువంటి ఆ కిరణాల వల్ల డి త్రీ డెఫిషియన్సీ లాంటివి పోతాయి, ఆరోగ్యాన్ని ఇస్తారు అంతవరకు మాత్రమే తెలుసు, అర్ఘ్యాన్ని ఇస్తారు అంతవరకు మాత్రమే తెలుసు.
మీరు చెప్తున్న ఈ ప్రత్యేకతల వెనుక ఆధ్యాత్మిక కోణం ఏంటి? ఎలా ఆయన ఆరాధన చేయాలి? ఒక్కసారి తెలియజేయండి.
ఆధ్యాత్మికత అంటే మనం నుదుటిన పుండ్రాలు ధరించడం, ఎర్ర చందనాన్ని తిలకంగా ధరించడం ఇది ఒకటే కాదు.
హ్మ్.
దీంట్లో కూడా వైజ్ఞానికత ఉంది. విభూతి యోగం అని చెప్పేసి అని ఉంటుంది.
హ్మ్.
మనం అంటే విభూతి స్నానం, అది ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది చివరికి మిగిలేది విభూతే. అది అన్నిటిని అన్ని సంపదలను కలిగి ఉందని చెప్పడం కోసం ప్రత్యేకం. అది విభూతి ధారణ, తిలకధారణ చేస్తాం. దీన్ని అవ్యంగ భాను అంటారు. ఎర్రచందనాన్ని ఆజ్ఞాచక్రం మేంచి తీసుకెళ్తుంది ఎర్రచందనం.
మీరిప్పుడు పెట్టుకున్నదా అండి?
అది దాంట్లో ఒక జిడ్డు ఉంటుంది.
ఆహా!
అందులో మిత్ర అనే కిరణం ద్వారా వచ్చినటువంటి ఆ నూనె పదార్థం ఇది సాయంత్రం వరకు, రేపు ఉదయం స్నానం చేసేంత వరకు కూడా ఇది చెరగదు.
ఆహా!
అంత శక్తి దానికి ఉంది. ఇది మనం ఆధ్యాత్మికంగా మాట్లాడుకుందాం. మరి వైజ్ఞానిక పరంగా మాట్లాడుకుంటే అర్ఘ్యప్రదానం మనం జలంతో చేస్తాం. చేతులకు తడంటుకుంటుంది.
హ్మ్.
ఉదయిస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తికి చేతులు జోచి వేడుకుంటాం.
హ్మ్.
తేజో అసి తేజోమయ దేహి, అనంతమైన తేజస్సు కల పరమాత్మ, ఆ తేజస్సును నాకు ప్రసాదించు. ఈ తడిగి ఉండడం వల్ల కిరణాలు ఏం చేస్తాయి?
ఆ!
ప్రవేశిస్తాయి. అంటే నీటికి ఆకర్షణ శక్తి ఉంది కదా, అందుకని అర్ఘ్యం ఇవ్వమన్నారు. ఇప్పుడు ఆయన ద్వారా వచ్చినటువంటి ఉదకాన్ని ఆయనకి సమర్పిస్తే ఏంటి లాభం? మనం ఎలా అర్ఘ్యప్రదానం చేసేటప్పుడు జలంలో ఆ జాలువారుతున్నటువంటి జలంలోంచి కిరణాలు ప్రవేశించినప్పుడు అక్కడ ఒక కిరణంగా వెళ్ళి లోపలికి వెళ్ళి జలంలోంచి ఏడుగా విడిపోతుంది. మన శరీరంలో ఏడు చక్రాలు ఉన్నాయి కదా, ఈ ఏడు చక్రాలకి ఆ కిరణాలు మన శరీరంలో ప్రవేశించడానికి ఏర్పడుతుంది.
హ్మ్. ఓహ్!
అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. చేతికి తగిలినటువంటి తడితో ఆ కిరణాలు స్పర్శించడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి సప్త ధాతువులు యాక్టివ్ అవుతాయి. We vitamin D deficiency ఉంది, మీరు వెళ్ళిపోయి ఎండలో నిలబడితే నల్లగా అవుతారు తప్ప విటమిన్ డి రిసీవ్ చేసుకునే కెపాసిటీ శరీరం కోల్పోయింది.
అవునా? <chuckles>
బోలంత ఉంది కదా ఎండ. ఇప్పుడు ఈ సమ్మర్ అంతా బాగుంటుంది, విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అందరూ ఎండలో తిరగండి, విటమిన్ డి వస్తుందా?
<chuckles>
అది మొక్కుబడి అవుతుంది. కానీ నమ్మకం, భక్తి, విశ్వాసంతో సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి ఆచమనం చేసి అర్ఘ్యప్రదానం చేసిన తర్వాత ప్రేమతో, భయంతో కాదు ప్రేమతో ఎవరికిస్తున్నాం కృతజ్ఞత.
ఓహ్!
ఇంత అద్భుతమైనటువంటి విశ్వాన్ని, సమస్త జీవకోటిని నడిపిస్తున్నటువంటి పరమాత్మ నీకు నమస్కారం, నాకు ఆరోగ్యాన్ని, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఇవి చేస్తేనే అప్పుడు ఆ రిసీవర్స్, ఆ సోలార్ ప్యానల్స్ యాక్టివ్ అయి ఆ శక్తిని తీసుకుని కరెంటును ఉత్పత్తి చేస్తాయి. ప్యానల్స్ ఉన్నంత మాత్రాన లోపలికి వెళ్ళిపోవాలని లేదు కదా.
హ్మ్. హ్మ్. ఈ జీవకోటి మొత్తంకి ఆయన ప్రాణశక్తిని ఎలా ఇవ్వగలుగుతున్నారు?
అదే అది సూర్యుడికి ఉన్నటువంటి గొప్ప శక్తి. ఎలా వర్ణిస్తారంటే ఆయన రథం పన్నెండు వేల కిలోమీటర్లు అంట ఆయన రథం యొక్క పొడవు. అంటే నిమిషానికి ఆయన రెండు వేల రెండు వందల ఎనభై మైళ్ళ దూరం కిరణం ఒక నిమిషానికి కిరణం చేసే ప్రయాణం. సైంటిఫిక్గా ఇదేదో ఋషులు చెప్పినది అంటే ఋషులు ముందు చెప్పారు, తర్వాత సైంటిస్టులు చూశారు ఆయన వెలాసిటీ ఎంత ప్రయాణం చేస్తుంది, ఎంత చేస్తుంది అంటే రథం పన్నెండు వేల కిలోమీటర్ల అంటే ఏంటి దాన్ని ఇది అంటే ఆయనకి మనకి ఉన్న దూరం ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై మైళ్ళు అని చెప్తూ ఉంటారు. ఆ స్వామిని చేరడానికి మనం ఉచ్చరించేటువంటి అద్భుతమైనటువంటి నామాలు, సహస్రనామాలు, ఇలా చేయడం ద్వారా మనం మనకి కావాల్సినవన్నింటినీ కూడా పొందగలుగుతాం. అందుకని అంటే ఇంత అద్భుతమైనటువంటి సైన్స్ దాగుంది అందులో, అద్భుతమైనటువంటి సైన్సే. ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటే మనకి కా వారణాసి మన స్పిరిచువల్ క్యాపిటల్, ఆధ్యాత్మిక రాజధాని. వారణాసిలో పన్నెండు ఆదిత్యుల దేవాలయాలు ఉన్నాయి, ద్వాదశ ఆదిత్యుల దేవాలయాలు ఉన్నాయి.
ద్వాదశాదిత్య.
ఒక్కొక్క దేవాలయంలో అంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇవాళ మనం ఈ ఎపిసోడ్ చేస్తున్న సమయానికి మేష సంక్రమణం జరిగింది. ఉదయం ఆరు గంటలకి మేషంలో ఆయన ప్రవేశించారు. మీనం నుంచి మేషం ఆయనకి విపరీతమైనటువంటి ఉచ్చస్థితి. ఈ సమయంలో చేసేటువంటి సూర్య ఆరాధన మనకి ధాన్యలక్ష్మి ధనలక్ష్మిని ప్రసాదిస్తుందని శాస్త్రం చెబుతుంది. రైతులందరూ కూడా ఏరువాక పౌర్ణమికి ఎలా చేస్తుంటారు కదా, అలా ఈ మే నెలలో అంటే ఇక్కడ నుంచి ఈ ఈ సంచారం సమయంలో మనకు సుమారుగా ఏప్రిల్ ఇవాళ పదమూడు నుంచి మే పదమూడు ఆయన విపరీతమైనటువంటి కాంతిని ప్రసరిస్తూ ఉంటారు. విపరీతంగా మనం సూర్య ఆరాధన చేయడం ద్వారా ఆత్మకారకుడై ఉన్నటువంటి సూర్యనారాయణ మూర్తి మనకి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. అంటే కేవలం ఏదో అంటే నమస్కారం చేసి చేయగలిగితే అదో నమస్కారం చేయటం, ఇక ఆదిత్య హృదయాన్ని మించినటువంటి స్తోత్రం లేదు. మంత్రాల్లో ఉత్కృష్టమైనటువంటి మంత్రం ఏదమ్మా? గాయత్రి. గాయత్రి కదా.
అవును,
గాయత్రి అంటే ఎవరు? మనకి ఏమైనా ఒక దేవత ఉందా?
వేదమాత. అవును.
వేదమాత. వేద వేద పురుషుడు ఎవరు? సూర్యనారాయణ. ఆయనలోంచే వేదాలు వచ్చినాయి కదా, ఆయనే గాయత్రి. ఓం భూర్భువ సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఏం ప్రచోదనం చేస్తారు? మన బుద్ధిని ప్రచోదనం చేస్తారు. సవిత, ఆయనే సవిత, ఆయనే దేవత. పురుషుడిగా చూసుకుంటే సూర్యుడు, దేవతగా చూసుకుంటే సవిత, గాయత్రి మాత, ఆయన వేదమాత, వేద పురుషుడు. ఇంత అద్భుతమైనటువంటి అంటే నాకు మాటలు సరిపోవట్లేదు, ఎందుకంటే నేను ఆయన గురించి రీసెర్చ్ చేస్తూ ఇప్పుడు వేదం కూడా నేర్చుకునే దానికోసమే.
ఓ
ఇంకా సూర్యుడులో ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏదో ఉంది మనం తెలుసుకోవాల్సింది. ఒక మంత్రం చదువుతుంటే దాంట్లో ఉన్నటువంటి శక్తి మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మనకి మయూర మయూర కవి ఒక వంద శ్లోకాలు ఇచ్చారు.
మనకి కంచి పరమాచార్య దగ్గరికి అప్పట్లో ఒక భక్తుడు వెళ్తే ఆయనతో పాటు ఒక ఆయన మిత్రుడు ఒక ఆయన వచ్చారు. ఆయనకి ఎన్నిసార్లు కళ్ళ ఆపరేషన్ చేసినా కళ్ళు కనప ఇంకా పని చేయు, చూపు రాదు. అప్పుడు ఆయన అన్నారట, మయూర కవి రచించినటువంటి నూరు శ్లోకాలు చ చదివావా అని అడిగారంట. అవి మనకంటే గ్రంథాలు అందుబాటులో లేవు, చాలామంది పాడు చేశారు. అది మనకి కాశ్మీర్ దేశంలో ఉంటే దాన్ని వాళ్ళు తమిళంలో సంస్కృతంలో చదివి వినిపించారు.
హ్మ్.
చదివి వినిపించిన వెంటనే ఆ వంద శ్లోకాలు పూర్తయిన వెంటనే ఆయనకు చూపొచ్చేసింది. వింటే
ఓ <chuckles>
మయూర శతకం అని చెప్పేసి అని ఉంటుంది, వంద శ్లోకాలు. ఆయన వచ్చేసిందన్న ఆనందంతో వాళ్ళు ఏం చేశారంటే దాన్ని తమిళ్లో ట్రాన్స్లేట్ చేయించి నిక్షిప్తం చేశారు. ఎంతోమందికి పంచిపెట్టడం జరిగింది. ఇవన్నీ అంటే సూర్యుడికి సంబంధించి మయూరిక మయూరు మయూరుడు అనే ఆయన తనకున్నటువంటి రోగాలు, చాలా రోగాలు ఉంటే ఒక తాడుని వంద చుట్లు చుట్టుకున్నారంట తన చుట్టూ, వంద ఆ శరీరం పూర్తవుతులో ఒక వంద చుట్లు. ఆయన సూర్యుడి మీద శ్లోకాలు చేస్తుంటే ఒక్కొక్క కట్టు తెగింది, వంద కట్లు పూర్తయినాయి. ఆయన చేసినటువంటి శ్లోకాలు అంటే ఆయన సూర్యుడితో రమిస్తూ ఇచ్చినటువంటి శ్లోకాలు మయూర శతకం వంద కట్లు పూర్తయినాయి, ఆయనకున్న రోగాలన్నీ పూర్తయినాయి. ఆ వంద శ్లోకాలు మనకి అద్భుతంగా మనకు అందివ్వబడి ఉన్నాయి. అంటే చర్ చక్షువులు చూపు పోయింది, మీరు మయూర శతకం ప్రాక్టీస్ చేయండి, కనీసం వినండి.
అద్భుతం. హుహు.
ఆయన వింటేనే ఆయనకి, అంటే ఆయన చూపు లేదు, ఎలా చదవగలడు? ఎవరో చదివి వినిపిస్తే విన్నాడు, ఆయన చదివిన తర్వాత ఆయనకు చూపు వచ్చింది.
హ్మ్. హుహు.
ఇలా ఎన్నోసార్లు, ఇలాగే కాదు, మనకి అబ్దుల్ కలాం గారికి ఆయన మిత్రుడు ఈ మధ్య కాలంలో జరిగింది, ఇలాగే చూపు పోయింది, ఎన్నో రకాల సర్జరీస్ చేశారు కానీ ఫలితం రాలేదు. అమెరికా వెళ్ళారు, అయినా సరే చూపు రాలేదు. ఇలాగే ఎక్కడో ప్రవచనాల్లో విని ఆయన దాన్ని మయూర శతకాన్ని చదివించారు, చదివించుకున్నారు, విన్నారు, చూపు వచ్చింది.
హుహు. మీరు ఆరాధన గురించి, ఆయనకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి ఆ శ్లోకాల గురించి చెప్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తోంది. అయితే భగవంతుడు రూపం లేనివాడైనా కూడా కొన్ని కొన్ని రూపాల్లో మనం ఊహించుకుంటేనే మనకి లోపల సంతృప్తి కలిగి ఆరాధన మీద పట్టుత్వం అనేది వస్తూ ఉంటుంది ఒక్కో సందర్భంలో.
అవును అవును
సూర్య భగవానుడికి సంబంధించి ఆయన్ని కనీసం కన్నెత్తి ఒక ఒక రెండు మూడు సెకండ్లు కూడా చూడలేము ఆయన్ని.
అవును.
మరి ఆయన ఆరాధన చేయాలి అనుకున్నప్పుడు ఆయన ఎదురుగానే కూర్చోవాల్సి ఉంటుందా? ఒకవేళ ఆయన రూపాన్ని తలుచుకోవాలి మనసులో, ఆయన్ని మనసు నిండా నింపుకోవాలి అని అనుకుంటే పురాణాలు ఎలా వర్ణిస్తున్నాయి ఆయన రూపం గురించి?
అదేనమ్మంటే ఇప్పుడు రూపం మనకి అరుణ మంత్రాల్లో అరుణ యంత్రంగా ఆరాధిస్తాం.
హుహు.
అంటే చాలామంది, అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాచుర్యం తక్కువ సూర్య ఆరాధన అనేది, సౌత్ అంతా కూడా మనకి నార్త్ అంతా కూడా మీకు సౌరాష్ట్రం, గుజరాతు ఆ ప్రాంతాల్లో సూర్యోదయం అవ్వకపోతే వాళ్ళ ఆహారాన్ని కూడా భుజించరు. అంటే సూర్యుడు కనపడకపోతే ఆ రోజు ఇంకేం తినరు, అంత ప్రీతి దానికి.
అవునా?
అందుకే దానికి సౌరాష్ట్రం సూర్యుడిని విపరీతంగా ఆరాధించే రాష్ట్రం. మీకు ఉజ్జయిని ఉంది, ఉజ్జయిని అమ్మవారు, అక్కడ విక్రమాదిత్యుడు.
అవును, ఆదిత్యుడు.
ఇప్పుడు ఈ నామం భగవంతుడే నాకు పంపించాడేమో, అంటే నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో ఆ భగవంతుడు, అంటే నామం సార్థకత పొందాలి, మనం పెట్టుకున్న పేరుకి సార్థకత ఇవ్వాలి, మనం చేస్తున్న పనులు నామానికి సార్థకతను తీసుకొచ్చేవే ఉండాలి. నేను చేస్తున్నటువంటి పనికి నా ముందున్నటువంటి మొదటి నామం, ప్రస్తుతం నేను వ్యవహారిక నామంలో ఉన్నాను విక్రమాదిత్యుడిగా, దానికి ఉన్న ముందున్నటువంటి నామం దానికి యాప్ట్ కాదు కాబట్టి భగవంతుడే నాకు ఈ నామాన్ని ఇవ్వటం జరిగిందేమో. విక్రమాదిత్యుడు కాళీ ఉపాసకుడు. కాళీ అంటే ఎవరమ్మా? సమయము. రెండు వేల సంవత్సరాలు బ్రతికాడు ఆయన ఉపాసనలో. కాళీ అంటే కాలము, టైం. ఎవరు? సూర్యుడే. ఆయుర్దాయాన్ని ఇచ్చేది ఎవరు? సూర్యుడే కదా. ఆయన సూర్య ఉపాసకుడు. ఇది మనకంటే భౌతికంగా రూపమే ఉంది. మనకు శ్లోకాలు చదువుకుంటాం, ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తాస్వరథమారూఢం అంటే ఏడు గుర్రాలు మీద వస్తున్నటువంటి ఏకచక్ర రథం దేవం శ్వేతపద్మధరం దేవం ఆయన వర్ణించాడు. ఆయన అందాన్ని, ముగ్ధ మనోహర రూపాన్ని మనం ఎలా ఊహించుకున్నప్పుడు మాట్లాడుతుంటే శ్వేతపద్మధరం దేవనగానే చేతిలో రెండు తామర పుష్పాలు, తెల్లటి పుష్పాలు పట్టుకున్నాడు, ఏడు గుర్రాలతో వస్తున్నాడు. ఇంకా గుర్రాలకు ఉన్నటువంటి నామాలు, ఆయన ఉన్నది ఒకటే గుర్రం, ఆ గుర్రం పేరు సప్త, అది ఏడు రంగుల్లో ఉంది. మనకి ఇంద్రధనుస్సు ఒకటే కిరణం, మనం ప్రిజంలో వేస్తే ఏడు రంగులు బయటకు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడున్నాయి ఇంతకు ముందు? అంటే మనకి నెయ్యి, పాలలో ఉన్నటువంటి నెయ్యి చివరిగా ఫైనల్గా ఎలా వచ్చిందో అలా సూర్య ఆరాధనలో ఆయనకు రూపం అంటే ఏముంది? మనకు చూస్తుంటే కనిపించేది భగభగమండే అగ్నిగోళం. ఇది బాహ్యంగా చూస్తే, అంతరంగ హృదయం చూస్తే ఆదిత్య హృదయం దర్శనమిస్తుంది. మనకి రమణులు చెప్తారమ్మా, రమణ మహర్షి ఉన్న టైంలో ఆయన ప్రతిరోజు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకి, మే నెలలో మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకి ఆయన గిరివలయం చేయడానికి వెళ్ళారు. ఆయన వెళుతూ ఆయన అలాగే చెప్పలేసుకోరు. ఒక బ్రిటిషర్ను, అమెరికాకు సంబంధించిన ఒక భక్తుడు వస్తే ఆయన కూడా కూడా రమ్మన్నారు. ఇంత మధ్యాహ్నం ఇంత మిట్టమండే ఎండలో గిరి ప్రదక్షిణ చేస్తే కాళ్ళు కాలిపోతాయని చెప్పేసి కంగారు పడ్డాడు ఆయన. కానీ సా ఈయన రమ్మన్నారని చెప్పేసి కూడా బయలుదేరారు. కొంచెం దూరం వెళ్తులోకి ఆయనకి కాళ్ళు బొబ్బలెక్కడం మొదలుపెట్టింది.
గొప్పలెక్కడ.
ఆయన అప్పుడు ఆగి ఏంటంటే పరిస్థితి మండుతున్నటువంటి సూర్యుని చూపించి మూడు సార్లు మనసులో సూర్యోస్మి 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 అనుకోమని అన్నారంట రమణులు. అలా ఒకసారి అలా అనుకున్న వెంటనే ఆయనకి కాళ్ళు కాలటం తగ్గిపోయింది. ఎందుకు? సూర్యోస్మి అంటే అక్కడ ఉన్నది నువ్వే, ఇక్కడ ఉన్నది నువ్వే, అక్కడ ఉన్న నేను మండితే ఇక్కడ నాకు మండుతుందా అని ఎప్పుడైతే నువ్వు నేను అనుసంధానం అనుకున్నారో ఆటోమేటిక్గా రెండు మంటలు, ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నట్టు ఆయనకి మండడం ఆగిపోయింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలు అంటే రమణులు వెళ్ళి శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన ఎప్పుడూ కూడా చెప్పులు ధరించలేదు.
దీనికి మనం రూపాన్ని ఎలా చెప్తాం? అక్కడ అరుణగిరి ఉంది కదా, ఆ రూపం కావాలి కదా మీకు పూజించడానికి.
అవును.
అరుణుడు అంటే ఎవరమ్మా?
సూర్య
సూర్య భగవానుడు. గిరి అంటే కొండ రూపంలో ఆయన. అదే అదేంటి? అరుణ అచలం.
హ్మ్.
తిరుగుతున్నటువంటి సూర్యుడు అరుణుడు అచలంగా కొండ రూపంలో ఉన్నాడు, అందుకని అది అరుణాచలం. అక్కడ ఉన్నది ఎవరు? ఆకుపచ్చ మరకతపు కొండ, హరికేశాలు అంటారు సూర్యకిరణాలని, అంటే ఆకుపచ్చ కిరణాలు. అక్కడ ఉన్న కొండ మరకత కొండ, అంటే ఆయన ఎవరు? సూర్యుడే. ఆ శక్తే మనకున్నటువంటి అగ్నిలింగం కదా, అరుణాచలంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు.
అవును.
ఈ శక్తి అక్కడ మనకి వేడి రూపంలో వస్తుంది. అంటే అంత పెద్ద కొండ మండితే ఆ వేడి వస్తే తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. నాకు రీసెంట్గా తెలిసింది, ఆ కొండ చుట్టూ మూడు వందల అరవై సరస్సులు ఉన్నాయంటమ్మా. ఇప్పుడు అందులో ఒక ఒక పదహారు ఎన్నో ఓపెన్ చేస్తున్నారు.
అవును.
శని కుండం అనేది ఓపెన్ అవుతుంది త్వరలోనే. అంటే అంత శక్తి, అంటే ఆ ఉష్ణాన్ని తగ్గించడం కోసం ఆయన చుట్టూ మూడు వందల అరవై డిగ్రీల్లో మూడు వందల సరస్సులు తవ్వారా?
హ్మ్.
ఇది తెలుసుకుంటూ ఉంటే, ఆ నిగూఢ రహస్యాలు ఛేదిస్తూ ఉంటే ఇంకంతకు మించిన ఆనందం ఇంకేముందన్నమాట.
అద్భుతం. మీరు కూడా చెప్తూ ఉంటే, స్వామివారి గురించి తెలుసుకుంటూ ఉంటే మాకు కూడా అంతే ఆనందం కలుగుతోంది. చాలా చాలా ధన్యవాదాలండి. తర్వాత ఎపిసోడ్లో మరికొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం మీ ద్వారా. ధన్యవాదాలు విక్రమాదిత్య గారు.
సూర్యోస్మి తల్లి.
ఇది వాల్టి భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మరిన్ని ఆసక్తికర విశేషాలతో కలుద్దాం. నమస్తే.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।